బాలకాండము 53వ సర్గము. అనగా విని ఆ ధేనువు ఎట్లుండదగునో ఎట్లుండునట్లు పలువిధములైన పిండి వంటలను, అధికమైన తేనెను, మద్యములను, కమ్మనైన కూరలను, పప్పులను, అప్పములను, ఎవ్వరేమి కోరెదరో అవన్నీయును, పాలును, పండ్లను, రుచిగాను వేడిగానున్న ఎన్నమును, కండచక్కెరలను, తేటగానున్న పానకంతో నిండిన స్వచ్ఛమైన పాత్రలను మొదలగునవన్నీయును సృష్టి చేసెను. అప్పుడు మునిరాజు రాజునకును పరివారమునకును బంగారు పాత్రల నుంచి అందములైన ఆసనముల కూర్చుండజేసి వెండి అరిటాకులలో రుచికరములైన అన్నము మొదలగు అన్నీయు వారందరకు సాపడపెట్టెను. అంతఃపుర కాంతలతోనూ మంత్రులతోనూ బ్రాహ్మణులతోనూ సైన్యముతోనూ రాజు సంతుష్టిగా కంఠముల వరకుండునట్లు ఆరగించెను. ఈ ప్రకారముగా సాపాటనరించి విశ్వామిత్రుడు, మౌనీంద్ర, మేము సంతుష్టి పొందితిమి, నీ యొక్క శక్తికి మెచ్చుకొనుచున్నాము అని పలికెను. విశ్వామిత్రుడు కామధేను నడుగుట. విశ్వామిత్రుడు వశిష్ఠుని చూచి, మునీంద్ర, నిన్ను స్నేహపూర్వకంగా యొక్కటి అడిగెదను. మెచ్చదగిన 1,00,000 గోవులను నీకిచ్చెదను. ఈ కామధేనువును నాకిచ్చి వేయుము. ఏలయన గోవులన్నింటిలోనూ శబల శ్రేష్టమైనది, సూర్యసమ తేజస్వి. మునీంద్ర, శ్రేష్ఠ వస్తువులు రాజసమూహమునొద్ద నుండదగినవి గదా, రాజులు రత్నహారులన వినవే అని పలుక ముని, జననాథ, ఏమిటికి ఊరక మాటలాడెదవు? 100,000 ఆవులనిచ్చెదనంటివి గాని 100 కోట్ల ఆవులనిచ్చినను కనకపు రాసులనిచ్చినను ఈ కామధేనువును ఎడబాయజాలను. ఆత్మవంతుని కీర్తివలే ఈ శబల నన్ను విడిచి ఎప్పుడూ నుండజాలదు. హవ్యము, కవ్యము, బలి, అగ్నులు, హోమము, జీవనము మొదలగు సర్వము దీని వలననే జరుపుకొనుచున్నాను. దీని యందు దివ్యములైన విద్యలు గలవు. ఇది నాకు మిక్కిలి ఆనందదాయకము. ఇది నిక్కమైన మాట సుమి, దీనిని వదలలేను. అదే కాక ఇంకను అనేకమైన కారణములున్నవి. కాన దీనినివ్వజాలను అని చెప్పగా గాధిజుడు, మునీంద్ర, బంగారు సొమ్ములు గల 14,000 ఏనుగులనిచ్చెదను. 4 గుర్రములు కట్టబడిన బంగారు రథములను 800 ఇచ్చెదను. అనేక దేశముల నుండి తెప్పించిన గుర్రములను 11,000 ఇచ్చెదను. అనేక వర్ణములు కలిగిన కోటి ఆవులనిచ్చెదను. మునీంద్ర, నాకు ఈ శబలనిచ్చివేయుము. నగలు కాని, రత్నములు గాని, హిరణ్యములు గాని, అనేక దేశములు యందు తయారగు సామాగ్రులు గాని, తగినటువంటి భూములు కాని, మడులు కాని, స్త్రీ సమూహములు గాని ఏవి నీవు కోరెదవో అవి అన్నీయూ నిచ్చెదను. దీని నిమ్ము అనెను. ఓ రాజా, నీవెంతగా అడిగినను దీనిని నేనీయలేను. యజ్ఞములకు గాని దక్షిణలకు గాని ఇంకను నేను చేయు మంచి కార్యములన్నింటికీ ఇదియే నాకు ధనము, ఇదియే రత్నము, బంగారము, ఇదియే నా జీవితము. ఉపయోగపడని మాటలు చాలా చెప్పినను ప్రయోజనము లేదు. ఈ కామధేనును విడిచిపెట్టను. వృధా ప్రసంగములను విడువమని వశిష్ఠుడు పలికెను.
బాలకాండము 53వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.